Welcome to Metro Udayam News. Palakurthi మండల కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో బ్లాక్ కాంగ్రెస్ రాపాక సత్యనారాయణ అధ్యక్షతన నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి ఝాన్సీ రెడ్డిపై తెలంగాణ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ కు ఫిర్యాదు చేసినట్లు వస్తున్న ఆకాశరామన్న లేఖను వారు తీవ్రంగా ఖండించారు. అసత్య ప్రచారాలతో రాజకీయ పబ్బం గడుపుకోవాలని చూడటం వారి దిగజారుడుతనానికి నిదర్శనమన్నారు. ఎమ్మెల్యే యశస్విని రెడ్డి, ఇన్ఛార్జ్ ఝాన్సీ రెడ్డి దోచుకుని దాచుకోవడానికి రాలేదన్నారు. మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు ఆకాశరామన్న ఉత్తరాన్ని సృష్టించి కాంగ్రెస్ పార్టీలో అయోమయానికి తెరలేపాడని ఖండించారు. అలాగే రాజకీయాలు హుందాగా చేయాలే తప్ప వ్యక్తిగతంగా చేయడానికి వారు తీవ్రంగా ఖండించారు. కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు గిరగాని కుమారస్వామి గౌడ్, సురేష్ నాయక్, సీనియర్ నాయకులు ఎర్రబెల్లి రాఘవరావు, జాటోతు నెహ్రూ నాయక్, మిలా Sudheer Reddy, Ailamma market committee chairman Manjula Bhaskar Naik, నియోజకవర్గ యూత్ అధ్యక్షులు ధరావత్ రాజేష్ నాయక్, నియోజకవర్గ యూత్ అధ్యక్షులు కోనే మహేందర్ రెడ్డి, మహిళా విభాగ నాయకురాలు తదితరులు పాల్గొన్నారు.
పార్టీని అధికారంలో తీసుకురావాలని ప్రతి ఒక్కరు కష్టపడి ఈ రోజు అధికారంలో తీసుకురావడం జరిగినది. గతంలో ప్రతిపక్షంలో కూడా మేమున్నాం, హుందాతనంగా ప్రవర్తించినాం. మేము ప్రతిపక్షంగా హుందాతనంగా ప్రవర్తించినాం. ఇవాళ హుందాతనం మర్చిపోయి గల్లీ నుంచి రాష్ట్ర స్థాయి వరకు కూడా చెడు ప్రచారాలు చేసుకుంటూ తెల్లారులేస్తే కాంగ్రెస్ పార్టీ మీద ఏదో చెడు ప్రచారం చేయాలి తప్ప మేము చేసినటువంటి అవినీతి పాలన, మేము చేసినటువంటి అన్నిటిని కూడా మర్చిపోవాలంటే ప్రజలు మమ్మలను గుర్తుంచుకోవాలి. మళ్ళీ అంటే ఇవన్నీ కూడా మర్చిపోవడానికి రోజొక ప్రచారం చేసుకుంటూ ఈరోజు ఇవాళ బీఆర్ఎస్ నాయకులు చేయడం జరుగుతున్నది. ఇవాళ ఝాన్సమ్మ గారు, ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారు, ఝాన్సమ్మ గారు పోవాలంటే ఆ రోజు పౌరసత్వం రాకుండా అడ్డుకున్న రోజులలోనే వెళ్ళిపోయేది ఉండే. కానీ నన్ను నమ్ముకున్న ప్రజలు ఉన్నారు, నన్ను నమ్ముకున్న కార్యకర్తలు ఉన్నారు, నన్ను నమ్ముకున్న నాయకులు ఉన్నారు. వాళ్ళందరికీ న్యాయం చేయాలని ఇవాళ ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారిని తీసుకొచ్చి ఇవాళ నీకు ధీటుగా ఇక్కడ ఉన్నటువంటి మొన్న ఓడిపోయినటువంటి ఎమ్మెల్యే దయాకర్ రావుకు ధీటుగా ఇవాళ భారీ మెజార్టీతో గెలిపించిందంటే మీరు చేసినటువంటి అవినీతి పాలన అంతం చేసి పాలకుర్తి నియోజకవర్గాల్లో ఒక స్వతంత్రం మొన్నటితోనే పాలకుర్తి నియోజకవర్గానికి ఆకాశ రామన్న రాసిన ఏదైతే మా తెలంగాణ ఇన్ఛార్జ్ గారికి ఇచ్చినటువంటి లెటరు, దీని వెనుక కొంతమంది ప్రతిపక్ష నాయకుల కుట్రగా ఉందని మేము భావించడం జరుగుతుంది. ఎందుకంటే కొద్ది రోజులలోనే ఈ పాలకుర్తి నియోజకవర్గంలో 14 ఏళ్ల కాలంలో వాళ్ళు దోచుకోవడానికో దాచుకో, ఝాన్సమ్మ గారు, ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారు దోచుకోవడానికో దాచుకోవడానికో రాలే. వేల కోట్లు కుంభకోణం చేసినటువంటి బీఆర్ఎస్ నాయకులు ఇవాళ ఏ స్థాయి నుంచి ఏ స్థాయికి ఎదిగిందో ప్రజలందరికీ తెలుసు. ఆ ఓటమిని జీర్ణించుకోలేక సోషల్ మీడియా ద్వారా, యూట్యూబ్ ఛానళ్ల ద్వారా ఇవాళ ఎంత వ్యతిరేక ప్రచారం చేసి
పత్రికా విలేకరుల సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి స్థానిక బ్లాక్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు రాపాక సత్యనారాయణ గారు, అలాగే తొర్రూరు బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు హమ్యా నాయక్ గారు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, నా సహచర మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మహిళా అధ్యక్షురాలు, సంబంధిత అన్ని శాఖల వివిధ హోదాల్లో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ సీనియర్లు.